Want to thank God for what we heard today.
మనం ఈరోజు విన్న వాక్యాన్ని బట్టి నేను దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను.
So, the parable of the talents.
మరి ఈ మీనాలకు సంబంధించిన ఈ ఉపమానంలో
So, this man was going out of the country.
ఈ వ్యక్తి మరి దేశం విడిచి దూరంగా వెళ్తున్నాడు.
He called 10 of his servants
మరి 10 మంది దాసుల్ని పిలిచాడు.
and he gave them each one mina.
ఒక్కొక్కరికి ఒక్కొక్క మీనా ఇచ్చాడు.
And he told them, you do business with that.
దానితో మీరు వ్యాపారం చేయమని చెప్పాడు.
So they did business.
వాళ్ళు వ్యాపారం చేశారు.
And the first person he came and said, with one mina, I earned 10 minas.
ఆ మొదటి వ్యక్తి ఏం చెప్పాడంటే, నీవిచ్చిన ఒక్క మీనాతో నేను 10 మీనా సంపాదించాను.
And the other one he came, I said, I've gained 5 minas.
ఇంకొక వ్యక్తి వచ్చి చెప్పాడు, నీవు ఇచ్చిన ఒక్కదాంతో నేను ఐదు మీనాలు సంపాదించాను.
And one mina, one third person came and said, I buried it.
మూడో వ్యక్తి చెప్తాడు, నీవు ఇచ్చిన ఒక్క మీనాని నేను భూమిలో పాతి పెట్టాను అంటాడు.
So we are the people, who have been given that one mina.
ఆ ఒక్క మీనా ఇవ్వబడిన వారెవరో కాదు, అది మనమే.
So one mina means everybody has got 24 hours.
ఒక మీనా అని అంటే ప్రతి ఒక్కరికి 24 గంటలు అనుగ్రహించబడే.
So how do we use our time?
మనం సమయం మనం ఏ విధంగా మనం ఉపయోగిస్తున్నాం.
And that one mina will also mean that all of us have got the same flesh.
ఆ ఒక్క మీనా దేన్ని సూచిస్తుందంటే ఈ విధంగా కూడా మనం అనుకోవచ్చు, అది మనందరికీ అనుగ్రహించబడిన శరీరము, మాంసము.
We are all going to be tempted in the same way.
మనందరం కూడా ఒకే రీతిలో మనం శోధించబడతా ఉంటాము.
You are not going to be tempted different from me.
మీరేదో నేను శోధించబడిన దానికంటే వ్యత్యాసంగా మీరు శోధించబడరు.
So you can't say, oh, I am being tempted so much.
కావున మీరు ఈ విధంగా చెప్పలేరు, ఓ నాకు చాలా శోధనగా ఉంది అని మీరు చెప్పలేరు.
No, no, no. Everybody is being tempted the same way.
లేదు లేదు, ప్రతి ఒక్కరూ కూడా ఒకే రీతిలో శోధించబడుతున్నారు.
Because 1 Corinthians 10 chapter 13, 10 verse 13 says, all of us are going to be tempted in the same way.
ఎందుకంటే మొదటి కొరింథీ 10:13లో చెప్పినట్లుగా మనలో ప్రతి ఒక్కరూ ఒకే విధంగా శోధించబడుతూ ఉంటారు.
And 1 Peter chapter 4 verse 12 also, I think it says the same thing. That is, when
మొదటి పేతురు 4:12లో కూడా ఇదే విధంగా చెప్పబడి ఉన్నట్లు నేను చూస్తున్నాను.
verse 12, beloved, do not be surprised at the fiery ordeal among you, which comes upon you for your testing, as though some strange thing were happening to you. But to the degree that you share the sufferings of Christ, keep on rejoicing, so that also at the revelation of his glory you may rejoice with exultation.
ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి.
So when it says, don't think that so that thing is happening only to you. All your other brothers also are going through the same kind of testing.
అదేదో ఆ శ్రమలన్నీ మీకు మాత్రమే సంభవిస్తున్నట్లు మీరు తీసుకోవద్దు, అలా అనుకోవద్దు. ఎందుకంటే మీ సహ సహోదరులందరికీ కూడా ఇటువంటి శ్రమలు కలుగుతూనే ఉన్నాయి.
The question is, are you really born again?
ప్రశ్న ఏమిటి అని అంటే, మీరు నిజంగా తిరిగి జన్మించారా?
Have you turned from facing the world, the sin, the pleasures of sin, and the devil? Have you turned towards facing God?
మరి లోకము నుండి, పాపము నుండి, లోకంలో ఉండే సుఖభోగముల నుండి, ఆ దయ్యముల నుండి మీరు దేవుని తట్టుకు పూర్తిగా తిరిగారా?
Do you have that hatred for the sinful pleasure which you enjoyed?
మీరు అంతకు ముందు సంతోషించే, ఆనందించే ఆ లోక సంబంధమైన శరీర ఏచ్ఛను వాటిపైన మీరు ఇప్పుడు మీకు ద్వేషం ఉందా లేదా?
Have you turned from that acceptance which you had among the relatives?
మరి మీ బంధువుల మధ్య మీరు కలిగి ఉన్న ఆ ఒప్పింపు లేదా అంగీకారం నుంచి మీరు పూర్తిగా తిరిగి ఉన్నారా లేదా?
Are you being still drawn by that approval and acceptance that they will give you?
మరి ఇంకనూ మీ బంధువులు మిమ్మల్ని అంగీకరించాలి అనే దాని వైపుకు మీరు ఇంకా మరి ఈడ్చబడుతున్నారా? అటువైపే మీరున్నారా?
Are you afraid to displease them at the cost of displeasing God?
మరి దేవుణ్ణి ప్రీతిపరిచేదానికంటే వారిని ప్రీతిపరచాలనే దాని మీద మీ దృష్టి ఉందా?
If you turn like that, then you're born again.
మీరు గనక దేవుని వైపుకు పూర్తిగా ఈ విధంగా తిరిగినట్లయితే అప్పుడు మీరు నిజంగా తిరిగి జన్మించిన వారు.
And God will also bless you.
అప్పుడు దేవుడు కూడా మిమ్మల్ని నిజంగా ఆశీర్వదిస్తాడు.
He will give you the hatred for that sin.
మరి దేవుడు ఆ పాపం పట్ల ఎంతో ద్వేషాన్ని మీకు కలుగజేస్తాడు.
And He'll give you a great desire for the Word of God.
మరి దేవుని వాక్యం పట్ల ఎంతో తీరని వాంఛని, దాహాన్ని మీకు అనుగ్రహిస్తాడు.
And He'll give you a great desire to spend time with Him.
మరి దేవుని సన్నిధిలో సమయం గడపాలనే ఒక తీరని వాంఛని, కోరికను దేవుడు మీకు అనుగ్రహిస్తాడు.
Yeah, so I was just telling people that nowadays I listen to 4 daily devotions in the morning.
కనుక నేను అందరికీ ఈ విధంగా చెప్తూనే ఉన్నాను. ఈ రోజుల్లో అయితే నేను ప్రతిరోజు 4 అనుదిన ధ్యానాలను నేను వింటూ ఉంటాను.
English, Tamil, Telugu, Hindi.
ఇంగ్లీష్లో, తెలుగులో, తమిళ్లో, హిందీలో.
Yeah, and then I listen to one more message.
అవన్నీ కాకుండా నేను ఇంకొక సందేశం కూడా నేను వింటాను.
And I read the 1 year Bible, one portion every day.
ప్రతిరోజు నాకు కేటాయించబడిన ఆ 1 ఇయర్ బైబిల్లో నాకు ఉన్న పోర్షన్ అంతా నేను చదువుతాను.
And through the Bible, I read a portion of that also every day.
మరి ఆ బైబిల్ని త్రూ the Bible కూడా నేను ప్రతిరోజు నా పోర్షన్ నేను చదువుకుంటూ ఉంటాను.
So one person told me, you are a retired person, that's why you find so much of time.
ఒక వ్యక్తి అంటాడు, మీరు రిటైర్ అయిపోయారు కాబట్టి మీకు ఇంత సమయం దొరుకుతుంది, మీరు చదువుతున్నారు అంటారు.
I told them my son, when he was 23 years old, he started working in Infosys.
నేను వారికి చెప్తాను, నా కుమారుడు 23 సంవత్సరాల వయసులో ఇన్ఫోసిస్లో పని చేయడం ప్రారంభించాడు.
And he used to work for long hours because he was not good in programming, and he used to work so many hours more to complete the work.
మరి ఈ ప్రోగ్రామ్ విషయంలో తనకు అంత పరిజ్ఞానం లేదు కాబట్టి తను చాలా సమయాన్ని వెచ్చించేవాడు పనిలో.
But every day he used to go by train, no, from our house to the office. It was 1.5 hours up, 1.5 hours down.
కానీ ప్రతిరోజు మా ఇంటి నుంచి ఆఫీస్కి ప్రయాణం చేసేవాడు. వెళ్ళేటప్పుడు 1.5 గంటలు, తిరిగి వచ్చేటప్పుడు 1.5 గంట.
So he said that I finished listening to Through the Bible only in those journeys.
మరి ఆ ప్రయాణాల్లోనే ఆ త్రూ the Bible అధ్యయనం మొత్తం ఆ సందేశాలన్నీ తను విన్నాడు.
And that's when I finished reading the Bible also.
మరి అదే సమయంలో తను బైబిల్ కూడా పూర్తిగా చదవడం ముగించాడు.
Yeah, so Brother Zach was telling his grandson, who was 9 years old, had finished reading the New Testament once.
Jack బ్రదర్ చెప్పారు, తన మనవడు 9 ఏళ్ల వయసు ఆ అబ్బాయికి ఈ నూతన నిబంధన అప్పటికే ఒకసారి చదివి ముగించాడు.
So when I went last year to the US, I was in RLCF.
మరి నేను గతంలో నేను అమెరికాకి వెళ్ళినప్పుడు నేను ఆర్ఎల్సిఎఫ్ సంఘంలోకి వెళ్ళాను.
So the elder there is Santosh Punan, who is the second son of Brother Zach Punan.
అక్కడున్న సంఘ పెద్ద ఎవరో కాదు, సంతోష్ పూనన్. ఆయన జాక్ బ్రదర్ గారి రెండో కుమారుడు.
He has got 6 sons.
తనకి 6 పిల్లలు ఉన్నారు.
And he is an elder,
తను అక్కడికి ఆ సంఘ పెద్ద ఆయన.
and every message of his is very powerful.
తను మాట్లాడే ప్రతి సందేశం ఎంతో శక్తివంతంగా ఉంటుంది.
I mean, all of you, I mean, most of you follow RLCF, that's what I'm saying.
మీలో అనేక మంది ఆర్ఎల్సిఎఫ్ సంఘాన్ని మీరు అప్పటికే ఫాలో అవుతున్నారు.
Not only, the Bible reading and, he leads the singing and he leads the prayer.
తను ఆరాధన కూడా నడిపిస్తాడు, పాటలు నడిపిస్తాడు, ప్రార్థన నడిపిస్తాడు.
I've been so much blessed by just the singing session and the prayer which he does in the meeting.
నేనైతే మరి సంతోష్ పూనన్ బ్రదరు పాటలు నడిపించే విధానం, ఆయన ప్రార్థన చేసే విధానాన్ని బట్టి నేను ఎంతో ఆశీర్వదించబడ్డాను.
And the way he gets the children in the church to play games with them.
ఏ విధంగా అయితే సంఘంలో ఉన్న పిల్లలను ఒక్కచోట చేర్చి వారితో ఆటలాడడానికి ఆయన ప్రయత్నిస్తాడో,
So during the week, they will say Monday afternoon will be baseball, Monday, Tuesday will be football, something like that, basketball, like that, they have games, 2-3 hours they'll play like that.
వారపు మధ్యలో మరి సోమవారం ఏమో బాస్కెట్బాల్, మంగళవారం ఏమో ఫుట్బాల్, ఈ విధంగా రోజుకి 2 గంటలు వాళ్ళు సమయం కేటాయించారు ఆటలు ఆడుకోవడానికి.
So if the weather is good, they'll go to the park and they'll keep playing like this.
ఒకవేళ వాతావరణం మంచిగా ఉంటే వాళ్ళు పార్కుకు వెళ్ళి ఆటలాడుకునేవాళ్ళు.
So I was just looking at it, like if you have the interest, you're really born again and you're baptized in the water and the Holy Spirit, and you want to be a disciple, then you will find the time for all these things.
కనుక మీరు కనుక నిజంగా తిరిగి జన్మించినట్లయితే, మీరు కనుక తిరిగి జన్మించి బాప్తిస్మం పొంది మీరున్నట్లయితే ఖచ్చితంగా వీటన్నిటికీ మీకు సమయం దొరుకుతుంది.
So please be, these things will look interesting.
ఇవన్నీ కూడా వినడానికి చాలా ఆసక్తిగా ఉంటాయి.
And you'll want to spend time with brothers, in building fellowship.
మీరు సంఘంలో ఐక్యతని కట్టేదాని విషయంలో మీరు చాలా ఆసక్తి చూపిస్తారు.
And your families also will like to be in the church only, because we in Chennai church were there morning till evening.
మీ కుటుంబాలు కూడా సంఘంలో సమయం గడపడానికి ఎంతో సంతోషిస్తారు. ఎందుకనంటే మేము చెన్నైలో ఉంటాం, మేము ఈ విధంగా ఉంటున్నాం కాబట్టి.
And our children also know we want to be in the church because they have a lot of friends and they are so happy to be there.
మా పిల్లలు కూడా సంఘంలోనే ఉండాలని కోరుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి సంఘంలోనే అనేక మంది స్నేహితులు ఉంటారు కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా సంఘంలో ఉండడానికి ఇష్టపడతారు.
Sometimes, some parents, they say, no, no, we want to be with the relatives. And during the holidays time, they'll take the children to their parents' house or some villages like that.
అయితే కొన్నిసార్లు తల్లిదండ్రులు ఏం చెప్తారంటే, లేదు మా బంధువులతో మేము కొంత సమయం గడపాలని చెప్పేసి పిల్లల్ని తీసుకొని వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్తూ అక్కడ సమయం గడుపుతూ ఉంటారు.
And there, they form some friendship, some relationships. One girl who was growing in our midst,
అక్కడికి వెళ్ళి ఆ బంధువుల మధ్యకి వెళ్ళి వాళ్ళు మరి సంబంధాలని కలుగు చేసుకుంటూ ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు.
and she was so much attached to the church.
ఒక అమ్మాయి అయితే సంఘంతో ఎంతో అంటుకట్టబడి ఉంది.
But she ran away with one person in that village and she got married.
అయితే తను ఆ ఒక్క గ్రామంలో ఉన్న ఒక వ్యక్తితో సంబంధం పెట్టుకొని పారిపోయింది.
So I felt very sad.
నేను ఈ సంభవం విన్నప్పుడు నేను ఎంతో విచారించాను.
The Lord wants us to build us into one New Jerusalem church.
దేవుడు మనందరినీ కలిపి ఒక యెరూషలేము సంఘంగా కట్టాలని ఆశపడుతున్నాడు.
He is wanting you, whether you're really born again, you're turned away from the world.
దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే, నిజంగా మీరు తిరిగి జన్మించారా? లోకం నుంచి మీరు పూర్తిగా దేవుని వైపుకు తిరిగారా?
And He'll give you these gifts,
మరి ఈ వరాలన్నీ కూడా దేవుడు మీకు అనుగ్రహిస్తాడు.
to hate the world, fear the Lord, love the word of God, love, putting our flesh to death.
మరి లోకాన్ని ద్వేషించేలా, దేవునికి భయపడేలా, దేవుని వాక్యానికి లోబడేలా, దేవునితో సమయం గడిపేలా దేవుడు ఆశని ఆసక్తిని కలుగు చేస్తాడు.
The Holy Spirit is the spirit of liberty.
మరి పరిశుద్ధ ఆత్మ అనేది మనల్ని విడుదల చేసే ఒక ఆత్మ.
There should not be any fear or any bondage.
మనలో ఏ విధమైన భయానికి, ఏదో బానిసత్వానికి చోటే లేదు.
2 Corinthians chapter 3,
రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము
verse 16 to 18.
16 నుంచి 18 వచనాలు.
Whenever a person turns to the Lord, the veil is taken away.
వారి హృదయము ప్రభు వైపునకు ఎప్పుడు తిరుగునో అప్పుడు ముసుగు తీసివేయబడును.
So, whenever you turn to the Lord means you turn away from the world and turn to the Lord. That is being really born again.
అంటే ఇక్కడ ప్రభు వైపు తిరగడం ఏంటనంటే, ఎప్పుడైతే మీరు లోకము నుండి పూర్తిగా దేవుని వైపుకు తిరుగుతారో అదే తిరిగి జన్మించే అనుభవం.
Now the Lord is a spirit, and where the Spirit of the Lord is, there is liberty.
ఇప్పుడు ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ నుండునో అక్కడ స్వాతంత్రము నుండును.
Are you really feeling a sense of liberty in your spirit, or is there something pushing you down and burdening you and no freedom?
మీరు నిజంగా దేవుడు అనుగ్రహించే ఈ స్వాతంత్రాన్ని మీ హృదయాల్లో అనుభవిస్తున్నారా, లేదంటే మీరు ఏదైనా బరువుతో కిందకి దిగిపోయే స్థితిలో మీరున్నారా?
Is there some fear, fear of the future which is crushing you?
మీకు ఈ భవిష్యత్తును గురించిన భయం ఏదైనా నేను మిమ్మల్ని కలిచివేస్తుందా, మిమ్మల్ని కృంగదీస్తుందా?
Just check whether you have turned to the Lord or you are turning towards the world.
కనుక మీరు పరిశీలించుకోండి, మీరు దేవుని వైపు పూర్తిగా తిరిగారా లేదా లోకం పక్కకు మీరు తిరిగి ఉన్నారా?
Or whether the Holy Spirit is really your Lord.
నిజంగా పరిశుద్ధాత్మ దేవుడు ప్రభు అయి ఉన్నాడా?
Verse 18, now we all with unveiled face, beholding as in a mirror the glory of the Lord, are being transformed from the same image, from glory to glory, just as from the Lord the Spirit.
18వ వచనం, మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమ పొందుచు ప్రభువు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము.
Yeah, so the Lord is calling us for that life of freedom, liberty, and being, partaking of that divine nature, glory, being built up. That's the calling for us.
మరి దేవుడు మనం పిలుస్తున్న పిలుపు ఈ విధంగా ఉంది, స్వతంత్రము కలిగిన ఆత్మ కలిగి మరి దేవుని యొక్క మహిమలో పాలు పందులు పంచుకుంటూ ఆత్మచేత మనం నడిపించబడుచు అటువంటి అనుభవము.
But if you are not turning to the Lord and you are turning toward the world, there is a veil.
ఒకవేళ మీరు ప్రభు వైపుకు తిరగకుండా ఈ లోకం వైపు కనుక మీరు తిరిగి ఉన్నట్లయితే ఒక ముసుగు అనేది మీకుంటుంది.
So whenever, before I was born again, I was born and brought up in that, CSI church as a Christian.
ఎప్పుడైనా సరే నేను ఆలోచించుకున్నప్పుడు నేను పెరుగుతున్న ఆ సంవత్సరాలు నేను సిఎస్ఐలో నేను పుట్టి పెరిగాను, సిఎస్ఐ సంఘంలో.
And I was, thinking whenever this book Haggai was Malachi was being read, I always said, I must give cheerfully to the Lord, then, He will bless me with a lot of money and comforts.
కనుక ఆ దినాల్లో నేను మలాకి గ్రంథం చదువుతున్నప్పుడు నేను సంతోషంగా, నేను హృదయపూర్వకంగా నేను దేవునికి ఏదైనా ఇస్తే దేవుడు కూడా ఆకాశ వాకిళ్ళు ఇప్పి నన్ను సమృద్ధిగా ఆశీర్వదించి నాకు తిరిగి ప్రతిఫలం ఇస్తాడని నేను అనుకునేవాడిని.
That is the religion which everyone follows.
మరి ఇటువంటి మతము అందరూ అనుసరించి వెంబడించే మతము.
Nominal Christians, non-Christians.
మరి క్రైస్తవులు అని చెప్పుకునే వాళ్ళు, మరి నామకార్థపు క్రైస్తవులు,
All of them say that you give to God, God will give you back.
వారందరూ ఏం చెప్తారంటే మీరు దేవునికి ఇవ్వండి, దేవుడు మీకు తిరిగిస్తాడు.
But here, as we heard today, this is moving from Babylon to Jerusalem.
కానీ ఇక్కడైతే మనం విన్నట్లుగా, ఈరోజు విన్నట్లుగా బబులోను నుండి యెరూషలేముకు ప్రయాణమైపోవడం, యెరూషలేము తట్టుకు తిరగడం,
And that is the journey of the disciples who come together.
ఇది ఎవరి ప్రయాణం అంటే శిష్యుల యొక్క ప్రయాణము, కలిసి వచ్చే శిష్యుల యొక్క ప్రయాణము.
So what I've seen in the body of Christ is there are people who earn 10 times lesser than me.
నేను దేవుని శరీరంలో, క్రీస్తు శరీరంలో నేను ఏం చూశానంటే కొంతమంది 10 రెట్లు నాకంటే ఎక్కువ సంపాదించే వాళ్ళు ఉన్నారు.
And I'll be going in a car, they'll be going in a cycle.
నేను కారులో వెళ్తే వాళ్ళు సైకిల్లో వెళ్ళే వాళ్ళు ఉన్నారు.
And their mind is not, oh, Michael is going in a car, when will I get a car, when will I get a car? That's not their mind.
వారి మనసు ఎప్పుడు కూడా, ఓ మైకిల్ బ్రదర్ కారులో పోతున్నారు, నేను ఎప్పుడు కారులో వెళ్తాను, నేను ఎప్పుడు కారులో వెళ్తాను, అది కాదు మనకు ఉండాల్సిన మనస్తత్వం.
Is the Lord meeting me in my needs? Am I comfortable? Whatever house, cycle, food, what am I, contented with that?
మరి నాకున్న పరిస్థితుల్లో దేవుడు నాతో ఉన్నాడా? నాకున్న పరిస్థితులను బట్టి నేను సంతోషకరంగా, నేను సంతృప్తి చెంది ఉంటున్నానా?
Am I living a life where I'm not being defiled by the world, by my relatives, by my job? Am I, pure testimony for the Lord?
ఈ లోకం ద్వారా కానీ, నా బంధువుల ద్వారా కానీ, నా ఉద్యోగం ద్వారా కానీ నేను మలినపడకుండా నేను ఒక పరిశుద్ధమైన జీవితం నేను దేవుని కొరకు జీవించగలుగుతున్నానా?
So that joy which is there, the kingdom of God is righteousness, peace, and joy in the Holy Spirit.
మరి దేవుని యొక్క రాజ్యం ఏమిటి? దేవుని యొక్క నీతి, ఆ సంతోషము, మరి పరిశుద్ధాత్మయందు సమాధానం, ఆనందము,
It does not depend on anything worldly.
అది ఈ లోకంలో ఉండే ఏ దానిపైన ఆధారపడి ఉండదు.
No comfort, no convenience, no health, no wealth.
ఈ లోకంలో ఉండే ఈ సుఖాలు, ఆరోగ్యము, ఐశ్వర్యము, వీటి పట్ల, వీటి దేని మీద ఆధారపడి ఉండదు.
We are still happy in the Lord. Because the Lord has said, you seek for the kingdom of God and His righteousness, and everything that you need will be Added to you.
ఎందుకనంటే ప్రభు చెప్పాడు, మొదట దేవుని నీతిని దేవుని రాజ్యాన్ని నువ్వు వెతికితే నీకు కావలసినవన్నీ నీకు అనుగ్రహించబడతాయి.
So whatever the Lord has blessed me with, I can compare with people who don't have that.
కాబట్టి దేవుడు నాకు ఏదైనా ఇచ్చి ఆశీర్వదిస్తే నాకున్న వసతులు లేని వారితో నేను పోల్చుకొని నేను సంతోషించగలుగుతాను, నేను సంతృప్తి చెందగలుగుతాను.
I can be contented. Godliness with contentment is great gain.
మరి దైవభక్తితో కూడిన సంతృప్తి కలిగిన ఆ జీవితమే చాలా మనకు ఆశీర్వాదకరమైన జీవితం, దైవభక్తితో కూడిన జీవితం.
Godliness. Are you contented with godliness?
మరి దైవభక్తి కలిగిన జీవితంతో మీరు సంతృప్తి చెందుతున్నారా?
You want to partake more and more of godliness?
మరి దైవభక్తిలో మీరు అధికంగా అధికంగా మీరు పాలు పంచుకోవాలని ఆశపడుతున్నారా?
Don't be contented with the godliness which you have got.
మరి మీరు కలిగి ఉన్న దైవభక్తితో మీరు సంతృప్తి చెందకూడదు.
We have not become like Jesus Christ. We are all, it's an imperfect church, imperfect people.
మనం ఇంకా క్రీస్తు పోలికలో మనం మారలేదు. మనలో ఇంకా ఎంతో మెరుగుపడవలసి ఉంది. మనం ఇంకా సంపూర్ణమైన సంఘము కాదు, సంపూర్ణమైన వ్యక్తులము కాదు.
We are keeping on, pressing on to perfection.
మనం సంపూర్ణమగుటకు మనం ప్రయాసపడుచున్న వారము.
And we are thoroughly contented with whatever the Lord has given as our material wealth.
మనకు వస్తు రీతిలో దేవుడు మనకి ఏదైతే ఇచ్చాడో మనం సంతృప్తి చెంది ఉన్నవారము.
That is the church which the Lord is building.
మరి ఇటువంటి సంఘాన్ని ప్రభు కట్టుచున్న సంఘము.
May the Lord build such a church in our midst.
ఇటువంటి సంఘాన్ని ప్రభు మన మధ్య నిర్మించును కట్టును గాక.
Amen.
ఆమేన్.
కొద్ది నిమిషాలు మనం ప్రార్థన చేసుకొని తర్వాత ఈ కూడికను ముగించుకుందాం. బ్రదర్ శేఖర్ ప్రార్థన చేస్తారు, తర్వాత బ్రదర్ జఫర్నియా ప్రార్థన చేస్తారు. ఓకే, ప్రార్థన చేసుకొని మనం ఈ కూడికను ముగించుకుందాం. మొదటిగా బ్రదర్ శేఖర్ ప్రార్థన చేస్తారు.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మహోన్నతుడా, మహాగణుడా, నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. ప్రభా, ఇదిగో తండ్రి, దేవా, మేము తండ్రి ప్రభా తండ్రి, మరి ఎంతో తండ్రి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. ప్రభా, ఇదిగో ప్రభా, తండ్రి, మేము నిజంగా తండ్రి సంఘాలు తండ్రి స్తుతిస్తున్నాము. తండ్రి ప్రభా, ఇదిగో ఈ లోకం ఎంతో తండ్రి మరి ఎంతో ప్రభా తండ్రి ప్రభా మొదట ప్రభా దేవా నీతిని వెతికి ప్రభా తండ్రి కానీ ఈ లోకం తండ్రి నీతిని ప్రభా తండ్రి ఎందుకంటే నీకే తండ్రి ప్రభా ప్రభా నీకే ప్రభా ప్రభా తండ్రి ప్రభా కుటుంబంలో సహవాసం కలిగి మా జీవితంలో ప్రభావ మీ కొరకు ఉండడానికి సహాయం చేయండి. మీరే వారిని చెప్పండి, వారి చేసిన చేసే ప్రయత్నం నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.
బ్రదర్ జఫన్య ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధులైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, నాయనా, మీరు మాతో మాట్లాడిన మీ శ్రేష్టమైన మాటలను బట్టి ప్రభా మేము స్తుతిస్తున్నాము. అవును తండ్రి, మా హృదయాల్లో ప్రభా నీ నామం మహిమపరచబడాలనేది ప్రభా ప్రథమంగా ఉండాలి.
Yes, Lord. Yes, Lord.
ప్రభా మరి నీవు మా పాత్ర మూత, ఆ జాడి మూత తెరిచి చూసినప్పుడు ప్రభా మమ్మల్ని బట్టి నువ్వు దుఃఖించేవాడిగా ప్రభా మీరు ఏ రోజు ఉండకూడదు ప్రభా.
Yes, Lord. Yes, Lord.
మా జీవితాలను బట్టి ప్రభా, మా హృదయంలో మేము కలిగి ఉన్న వాటిని బట్టి ఎల్లప్పుడూ సంతోషించే విధంగా ప్రభా నీవు ఉండాలి ప్రభా.
Yes, Lord. Amen. Yes, Lord.
ఆ విధంగా నీ రాజ్యము ప్రభా మా జీవితంలో ప్రథమంగా ఉండాలి.
Yes, Lord. Yes, Lord.
నీ చిత్తం నెరవేర్చడం మా జీవితంలో ప్రథమంగా ఉండాలి ప్రభా.
Yes, Lord.
మేము కూడా పర్వతం ఎక్కి ప్రభా నీతో సన్నిహితమైన సహవాసము కొరకు ప్రభా నీ దగ్గర ప్రభా నీ యొక్క పాదాల చెంత ప్రభా మేము కూర్చొని నీ మాటలు ఆలకించి ప్రభా వాటికి లోబడి జీవించి మా జీవితాన్ని కట్టుకోవడానికి, సంఘము కట్టబడుటయే ప్రభా మా జీవితంలో ప్రధానంగా ప్రభా ఉండడానికి మీరు సహాయం చేయమని ప్రభా నీ మార్గంలో ప్రభా మమ్మల్ని నడిపించండి. పూర్తిగా ప్రభా ఈ లోకము నుండి నీ వైపుకు తిరిగి ప్రభా నిన్ను పూర్ణ హృదయంతో వెంబడించడానికి మాకు సహాయం చేయమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి.
Amen. Sister Sumitra ప్రార్థన చేస్తారు.
స్తోత్రం తండ్రి. స్తోత్రం తండ్రి. నాయన మీరు తండ్రి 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 వివాహం తండ్రి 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 నిజమే తండ్రి నాయన తండ్రి ప్రభా తండ్రి నాయన తండ్రి సహాయం చేస్తూ ప్రభా తండ్రి నాయన మీరు ప్రభా ఆ విధంగా ప్రభా తండ్రి వారు ప్రభా చూడక ప్రభా తండ్రి వారు చూడక ప్రభా పాపములను కోరుకుంటూ ఉన్నారు తండ్రి.
ఎస్.
తండ్రి నాయన వారిని క్షమించండి ప్రభా. తండ్రి నాయన జీవితం మీరు చూసినప్పుడు ప్రభా తండ్రి నీకు నాయన తండ్రి హృదయంతో తండ్రి ప్రభా తమ జీవితాన్ని మీరు సరి చేసుకోవడానికి మీరు సహాయం చేయండి ప్రభా. తండ్రి మా తండ్రి ప్రభా మరొకటి విషయంలో మీరు క్షమించండి ప్రభా. తండ్రి నాయన వారి జీవితంలో ప్రభా తండ్రి మీ సన్నిధిలో ప్రభా తండ్రి నాయన వారిని జ్ఞాపకం చేస్తూ ప్రభా తండ్రి నాయన అందరినీ సరిచేసుకోవడానికి నాయన మీ ద్వారా సహాయం చేయండి తండ్రి. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి.
సిస్టర్ ఎస్తర్ అని ప్రార్థన చేస్తారు.
కృపాసత్య సంపూర్ణ జీవం కలిగిన నాయన, సర్వాధికారి, సర్వాన్ని వాడు, ఇంతవరకు నీ దాసుల ద్వారా మాతో మాట్లాడిన విధానంకై నీ కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. మరి నాయన, బబులోను నుంచి యెరూషలేముకు వచ్చినటువంటి నాయన వారిని జనులు నీ యొక్క సంఘాన్ని, నీ మందిరాన్ని కట్టే విషయంలో నిర్లక్ష్యం కలిగి ఉన్నారని వాక్యం సెలవిస్తుంటుంది. మరి వారి యొక్క సొంత కార్యములు వారు చూసుకున్నారని వాక్యం సెలవిస్తుంది నాయన. అయ్యా ప్రభువా, మరి నూతన నిబంధనలో ఉన్నటువంటి మేము అలా మేము ఉండకుండా నాయన తండ్రి, నీ సంఘంను కట్టు నిమిత్తము మేము పడవలసినటువంటి ప్రయాస, మేము చేయాల్సిన త్యాగము మేము చేయనట్లు సహాయం చేయండి. మా మొదటి గురి దాన్ని కలిగి ఉండడానికి మాకు సహాయం చేయమని అడుగుచుంటున్నాం తండ్రి. అయా, నీ కృపను మాకు దయచేయండి, నీ శక్తిని మాకు దయచేయండి. ఈ లోకంలో మేము బ్రతుకుచుంటుండగా తండ్రి, అట్టి గురిని మేము ఎప్పుడు కలిగి ఉండడానికి మాకు సహాయం చేసి నడిపించమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
Just 1 minute. Forgot to tell something. I was telling that, when you read the Bible, when I was reading the Bible before I was born again, there was a veil in my face.
నేనేం చెప్పాలనుకున్నానంటే, నేను అంతకు గతంలో నేను బైబిల్ చదివేటప్పుడు, తిరిగి జన్మించకుండా చదివేటప్పుడు ఒక ముసుగు ఉండేది.
That veil was that whenever I read the Bible, it was only to gain in the world.
ఆ ముసుగు ఏమిటి అని అంటే, ఏదైనా నేను బైబిల్లో చదువుతున్నది దేని కొరకు నేను చదివేవాడిని అంటే, ఈ లోకంలో ఏ విధంగా నేను ఏదైనా పొందుకోవాలనే దాని గురించి నేను చదివేవాడిని.
How can my life become more comfortable, convenient, and have a better status in the society, like that only.
ఏ విధంగా నా జీవితం ఇంకా సౌకర్యవంతంగా మారుతుంది, ఈ లోకంలో నాకు కీర్తి ఏ విధంగా కలుగుతుంది, ఆ విధంగా నేను ఆలోచించేవాడిని.
But after I was born again, or rather I turned away from the world to turn to the Lord.
కానీ నేను తిరిగి జన్మించిన తర్వాత, లేదంటే ఇలా కూడా నేను లోకము వైపు నుండి దేవుని వైపుకి నేను తిరిగిన తర్వాత,
The whole Bible is how to become great, how to enter the kingdom of God, and also to become great in the kingdom of God.
ఆ తర్వాత నా దృష్టికోణం ఏ విధంగా మారిందంటే, దేవుని యొక్క సన్నిధికి ఏ విధంగా చేరుకోవాలి, దేవుని యొక్క దృష్టిలో,
How to become great in the kingdom of God.
దేవుని యొక్క రాజ్యంలో గొప్పగా ఏ విధంగా నేను ఉండాలి,
How to bear the reproach of the world.
మరి లోకము నన్ను నిందించినప్పుడు దాన్ని ఏ విధంగా నేను సహించాలి,
Yeah, Jesus Christ bore the reproach.
మరి దేవుడు అటువంటి నిందను సహించాడు.
So how can I bear the reproach because I'm following Jesus Christ?
మరి నేను ఏ విధంగా ఆ నిందని, అవమానాన్ని నేను సహించగలుగుతాను? యేసుక్రీస్తుని వెంబడించడం ద్వారా వచ్చే ఆ నింద, అవమానాన్ని.
So when you read the Bible, you'll know whether you are born again or not.
మీరు బైబిల్ చదివేటప్పుడు నిజంగా మీరు తిరిగి జన్మించారా లేదా అనేది మీరు తెలుసుకోగలుగుతారు.
See, when you read the book of Psalms,
మీరు కీర్తన గ్రంథం చదువుతున్నప్పుడు
always, Lord, oh, help me to defeat my enemies, help me to defeat my enemies.
ఎప్పుడు కూడా ఏ విధంగా ఉంటుందనంటే, ప్రభువా నా శత్రువుల నుంచి నన్ను కాపాడు, వారిని జయించడానికి సహాయం చేయని ఉంటుంది.
And the book, I mean, even when the Israelites were conquering the Canaanites, how to overcome the Canaanites, how to defeat the Canaanites.
మరి ఇశ్రాయేలీలు కానానీయుల్ని ఎదుర్కొంటున్నప్పుడు ఏ విధంగా కానానీయుల్ని ఓడించాలి, అధిగమించాలి, జయించాలి అనే దాని గురించి ఉంటుంది.
But now, when you are turned towards the Lord,
ఇప్పుడైతే దేవుని వైపుకు మీరు తిరిగినప్పుడు
you have no earthly enemies.
ఈ భూ సంబంధమైన శత్రువులు ఎవ్వరు కూడా మీకు లేరు.
We have no quarrel against any human being.
ఎవరితో కూడా మనకి ఈ లోక సంబంధంలో ఎవరితో కూడా మనకి జగడములు కానీ కొట్లాటలు కానీ లేవు.
Our battle is against the devil, demons, and our flesh.
మన యొక్క యుద్ధం అంతా కూడా ఆ అపవాది, మన శరీరము, వీటితోనే మనకు పోరాటము.
So any sin, like when it tells, take the baby and dash it against the stone, it means all my sin I have to take it and dash it against the stone so that I don't allow any of those sins to conquer me.
ఏ పాపమైనప్పటికీ ఒక పసిబిడ్డను తీసుకొని రాతికి కొట్టబడ్డం గురించి మనం చదువుతాము. అదేవిధంగా ఏ పాపమైనా కూడా మనము తీసుకొని దాన్ని రాతి మీద కొట్టి దాంతో మనము దాని నుంచి మనం బయటకు రావాలి.
May the Lord bless us.
దేవుడు ఆ విధంగా మనం ఆశీర్వదించును గాక.
Amen.
ఆమేన్.